హాయ్ వ్యూవర్స్, గత కొద్ది రోజులుగా పొలిటికల్ వీడియోలు చూసి చూస్తున్నారు మీరు. పొలిటికల్ వీడియోలు ఇచ్చి ఇచ్చున్నాను నేను. ఇప్పుడేంటి నాన్ పొలిటికల్ ఎంటర్టైన్మెంట్ కాదు, మన super star krishna గారిని గుర్తు తెచ్చుకున్నాం. ఈరోజు ఆయన జయంతి. గబ్బర్ సింగ్లో డైలాగ్ ఉంటుంది, నేను ట్రెండ్ ఫాలో అవను, Trend Set చేస్తా అంటాడు. అది మన పవన్ కళ్యాణ్ గారి డైలాగ్. తెలుగు సినీ చరిత్రలో, మన భారతీయ సినీ చరిత్రలో ఏనాడో అటువంటి Trend Set చేశాడు మన super star Krishna.
Vasavi online services మా వద్ద పాస్పోర్ట్ వీసా సర్వీసెస్ కలవు. వీసాలో ninety nine percent approval success rate ఉంది. Please contact eight zero one nine four eight two five double four.
పంతొమ్మిది వందల నలభై మూడు మే ముప్పై ఒకటిన తెనాలి పక్కన బుర్రిపాలెం గ్రామం రాఘవయ్య నాగరత్నమ్మ దంపతులకు జన్మించాడు శివరామకృష్ణమూర్తి అలియాస్ మన super star krishna. చదువైన తర్వాత సినిమాల పట్ల ఆసక్తితో చెన్నైకి వెళ్ళాడు. అలా పంతొమ్మిది వందల పంతొమ్మిది వందల అరవై రెండులో మధుసూదన్ రావు గారు డైరెక్షన్లో పదండి ముందుకని చెప్పేసి ఒక పొలిటికల్ థ్రిల్లర్ టైప్ మూవీ, అందులో చిన్న క్యారెక్టర్ చేశాడు. అప్పుడు అది చెప్పున్నారు, పూర్తిగా చదువు అయిపోయిన తర్వాత రావయ్యా అని. దాన్ని మరలా ఇంటికి వచ్చున్నారు. ఆ తర్వాత అంతా చూసుకొని చక్కబెట్టుకొని మళ్ళీ మద్రాసు వెళ్ళారు, చెన్నై. అలా పంతొమ్మిది వందల అరవై ఐదులో తేనె మనసులో అనే మొదటి సినిమా తన హీరోగా. అది మొదటి సినిమానే ఓ రకంగా రికార్డ్. ఎలా తొలి Eastman colour social movie అది. తొలి Eastman colour social movie nineteen sixty ఫైవ్లో రిలీజ్ అయింది, సూపర్ హిట్. ఇక ఆ తర్వాత krishna గారికి పడ్డ సినిమాలు చూస్తే అసలు రోజుకి నాలుగు షిఫ్ట్లు వేసుకొని క్షణం కూడా ఖాళీ అంత బిజీ అనమాట. తిన్నాడా నిద్రపోయాడా కూడా తెలియనంత ఇది. పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ఏకంగా పద్దెనిమిది సినిమాలు ఆ సంవత్సరం ఆయన షూటింగ్ చేసింది. పంతొమ్మిది వందల డెబ్భై ఒకటిలో పదకొండు సినిమాలు రిలీజ్ అయింది. పంతొమ్మిది వందల డెబ్బైలో అయితే ఏకంగా పదహారు సినిమాలు రిలీజ్ అయింది. అసలు రికార్డ్ అనమాట అప్పట్లో. అప్పటికే మన ఏఎన్ఆర్ నాగేశ్వరరావు గారు, ఎన్టీఆర్ గారు రేంజ్లో దూసుకుపోతా ఉన్నారు. ఆ మూమెంట్లో krishna ఎంట్రీ ఇచ్చి only in the span of five years, nineteen sixty five to nineteen seventy, only ఐదు ఐదు సంవత్సరాల్లో తన యొక్క స్టార్డమ్ అమాంతం పెంచేసుకున్నాడు. ఇక నైన్టీన్ సెవెంటీలో వచ్చినటువంటి మోసగాళ్ళుగా మోసగాడైతే మన krishnaని పాన్ వరల్డ్ స్టార్ చేసింది. అంతకుముందు గూఢచారి వన్ వన్ సిక్స్ వచ్చింది, తెలుగులో మొట్టమొదటి జేమ్స్ బాండ్ మూవీ అది, అది సూపర్ హిట్. తర్వాత మోసగాళ్ళకు మోసగాడు, ఇది తొలి తొలి play sorry cowboy cinema. So ఈ కౌబాయ్ సినిమాకి సంబంధించి మోసగాళ్ళకు మోసగాడు తొలి పాన్ వరల్డ్ స్టార్ లాగా మన krishnaని భావించవచ్చు. ఎందుకంటే ఇంగ్లీష్లో డబ్బింగ్ అయ్యి యాభై దేశాల సినిమా ఆడింది. సో ఇలా మన krishna సాధించిన రికార్డులకి వన్ బై వన్ వస్తుంది చూడండి. తొలి Eastman colour social movie ఏదైనా ఉంది అంటే అది తేనె మనసులు. తొలి James Bond movie Goodachari one one six.
తొలి కౌబాయ్ మూవీ మోసగాళ్ళకు మోసగాడు, తొలి సినిమాస్కోప్ సినిమా అల్లూరి సీతారామరాజు, తొలి సెవెంటీ ఎంఎం సినిమా సింహాసనం, తొలి ఓఆర్డబ్ల్యూ రంగుల చిత్రం గూడుపుటాని, ఫ్యూజన్ రంగుల చిత్రం ఫ్యూజీ రంగుల చిత్రం తొలి మొట్టమొదటిది వచ్చేసి భలే దొంగలు. నెక్స్ట్ తొలి సినిమాస్కోప్ టెక్నో విజన్ చిత్రం దొంగల దోపిడి. సో ఇలా ఏది తీసుకున్నా సరే మన తెలుగు మన తెలుగు సినిమాకు సంబంధించి ఫస్ట్ రా ఫస్ట్ రా ఫస్ట్ రా అంటూ ఉంటే అరే ఈ టెక్నాలజీ రా, అరే ఈ టెక్నాలజీ రా అంటే ఆల్మోస్ట్ అన్నీ కూడా మన krishna గారి సినిమాలే. ఇందిరాదేవి గారిని వివాహం చేసుకున్నారు, వారికి పిల్లలు ఉన్నారు, రమేష్ బాబు, మహేష్ బాబు అండ్ ఆడపిల్లలు. ఈ వేలో ఇక్కడ విజయ నిర్మల గారితో ఇండస్ట్రీ వచ్చిన కొత్తలోనే సాన్నిహిత్యం, అది కాస్త ఓ రకంగా అగ్రిమెంట్ మ్యారేజ్ అయింది. ఇందిరాదేవి గారు కూడా కోఆపరేట్ చేశారు. ఇక విజయ నిర్మల గారికి ఆల్రెడీ ముందుగా నరేష్ అనే బాబు పుట్టున్నాడు వేరే అతనితో, బట్ ఇంకా అప్పటి నుంచి కూడా ఇతనితోనే ఉంటూ ఉన్నారు మన krishna గారితోనే నరేష్ కూడా. సో ఇప్పుడు మనం డిస్కస్ చేయాల్సింది ఏంటిది, krishna గారు ఎవరెవరితో నటించాడు ఏంట్రా బాబు అంటే ఆనాటి జయప్రద, జయసుధ, శ్రీదేవి, సింహ, సుహాసిని, విజయశాంతి, రాధ వీళ్ళందరితో మల్టిపుల్ హిట్స్. అందులో శ్రీదేవితో అత్యధిక సినిమాలు, ఆ తర్వాత జయప్రద. ఈ ఆ తర్వాత తరం అనుకున్నప్పుడు నైన్టీన్ నైంటీస్లో కూడా బ్రహ్మాండమైన సినిమాలు అండి. నెంబర్ వన్ ఏంటి, అమ్మ దొంగ ఏంటి, సూపర్ అసలు. ఇక రెండు వేల పదిహేడులో ఇక నేను సినిమాలో నటించను అని చెప్పేసి రిటైర్మెంట్ తీసుకున్నారు. రెండు వేల ఇరవై రెండు నవంబర్ పదిహేనున హెల్త్ ఇష్యూస్తో పాపం చనిపోవడం జరిగింది. అండ్ అంతకుముందు one year back two years back Vijaya Nirmala గారు కూడా చనిపోయినారు. ఆమె చనిపోయిన తర్వాత సైకిల్స్ కొంచెం బాగా డిప్రెషన్లోనే అనాలు, లేదంటే వయసు మీద పడి హెల్త్ ఇష్యూస్ రైజ్ అనాలో నాకు తెలియట్లేదు. కానీ విజయ నిర్మల గారు ఉన్నప్పుడు చాలా యాక్టివ్గా ఉండేవాళ్ళు. బట్ ఆమె చనిపోయిన తర్వాత మనిషి మాత్రం బాగా డల్ అయిపోయాడు. సో krishna గారు సంబంధించి మనం ఒకసారి రివైండ్ చేసుకుంటూ ఉంటే తెలుగు సినీ చరిత్రలో ఒక సంవత్సరంలో అత్యధిక సినిమాలు అన్నప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై రెండు పద్దెనిమిది సినిమాలు, పంతొమ్మిది వందల డెబ్బైలో పదహారు సినిమాలు ఇలా ఉన్నాయి. ఎవరు నాయన అసలు ఐదు దశాబ్దాల కిందటే, యాభై సంవత్సరాల కిందటే ఒక తెలుగు సినిమాని ఇంగ్లీష్లో డబ్బింగ్ చేసి యాభై దేశాల్లో ఆడించారంటే అదిగో మన మోసగాళ్ళకు మోసగాడు. అంటే ఏంటి, తొలి పాన్ వరల్డ్ సినిమాలాగా పాన్ వరల్డ్ స్టార్గా మన krishna గారిని చెప్పుకోవచ్చు. వయసు ఆయనది మీద పడినా సరే హీరోగా చేసిన సినిమాలు బోల్డ్ అని ఉన్నాయి. ఇండస్ట్రీలో సూపర్ డూపర్ హిట్లు ఆయనవే. బట్ ఒకనొక సమయంలో పాపం ఈయనకి సరిగ్గా ప్రొడ్యూసర్ డబ్బులు ఇవ్వక, కొన్ని సందర్భాలలో ప్రొడ్యూసర్ సినిమా రిలీజ్ డబ్బులు లేకపోతే ఈయన సాయం చేసి ఈయన రెమ్యునరేషన్ వద్దనుకొని ఇలా అతి మంచితనం కొద్ది వెళ్ళి పాపం చాలా అప్పులు పాలయ్యాడు. పద్మాలయ స్టూడియో, నిర్మాణం సంస్థగా చేసి అలాగే కొన్ని సినిమాలు తీసి లాస్ అయ్యి, ఆయన కొడుకు రమేష్ బాబుని హీరోగా పెట్టి సినిమాలు తీసి లాస్ అయ్యి, ఇలా చెప్పుకుంటూ పోతే కొంతమందికి డబ్బులు ఇచ్చి లాస్ అయ్యి, ఇలా నెంబర్ ఆఫ్ పాపం. ఎప్పుడైతే మహేష్ బాబు చేతికి అందొచ్చాడో ఇక నెమ్మదిగా అన్నీ సెట్ అవటం మొదలెట్టేశారు. సో ఈవిడ యొక్క మెయిన్ ఇంటెన్షన్ ఏంటి, krishna గారు పొలిటికల్ పరంగా ఆయన పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో ఏలూరు నుంచి కాంగ్రెస్ కాంగ్రెస్ పార్టీ నుంచి ఏలూరు ఎంపీగా పంతొమ్మిది వందల ఎనభై తొమ్మిదిలో గెలిచారు. అగైన్ పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో అక్కడి నుంచే పోటీ చేశారు, ఓడిపోయారు. ఇక అప్పటి నుంచి రాజకీయాలు దూరంగా ఉంటూ ఉన్నారు. గతంలో తీసుకుంటూ ఉన్నప్పుడు ఒక ఇంటర్వ్యూలో ఈయన బ్రదర్ ఆదిశేషగిరి గారు చెప్పున్నారు, మేము కాంగ్రెస్ పార్టీకి అనుకూలంగా ఉన్నాం, అందులో ఉన్నాం కదా, సో పైనుంచి కేంద్రం నుంచి అంటే that means Congress పార్టీకి సంబంధించి మెయిన్ వాళ్ళు ఉన్నారు కదా, ఢిల్లీ నుంచి ఆదేశాలు, మీరు తెలుగు సినిమా ఫీల్డ్లో ఉన్నారు, ఎన్టీ రామారావుని మీరు బద్నాం చేయాలి, that means ఆయన ఇమేజ్ డ్యామేజ్ చేయాలి, తీయండి అని చెప్పేసి వాళ్ళు ఫోర్స్ చేసేవాళ్ళు. దాంతో తీయక తప్పింది కాదు అని చెప్పేసి ఓపెన్గా చెప్పాడు. సీరియస్గా గతంలో కూడా చెప్పున్నా, ఎన్టీ రామారావు గారి ఇమేజ్ డ్యామేజ్ చేయటానికి ఈ krishna కానీ విజయరమణ వాళ్ళు కానీ వాళ్ళ కొడుకు నరేష్ కానీ అసలు ఘోరాతి ఘోరమైన ఎఫర్ట్స్ పెట్టారు. బట్ ఎన్టీ రామారావు ఏ రోజు పల్లెత్తు ఒక్క మాట krishna అనల. అది ఎన్టీ రామారావు గారు గొప్పతనం. ఇంకా krishna గారి విషయానికి వస్తే ఆయన ఓపెన్గా చాలా సందర్భాలు చెప్పాడు, నాకు అభిమాన నటుడు అంటే అది ఎన్టీ రామారావు గారు, ఆయనను చూసే నేను ఇన్స్పైర్ అయ్యి సినిమాల్లోకి వచ్చాను. మా మధ్య పొలిటికల్గా ఏదైనా విభేదాలు ఉండొచ్చు కాక, బట్ నటన పరంగా కానీ వ్యక్తిగతంగా కానీ నాకు ఆయన అంటే ఎంతో ఇష్టమైన ఓపెన్గానే చెప్పున్నాడు. మనలో చాలామందికి అర్థం కాని ఇదే ఏంటి, పొలిటికల్గా వాళ్ళ మధ్య పచ్చగడ్డ వేస్తే బగ్గుమంటుందిరా అంటే వాళ్ళ అభిమానులు వచ్చేసి కొట్టుకోవడం తిట్టుకోవడం చంపుకునే దాకా వెళ్తారు. ఆ పొలిటీషియన్స్ ఏంటి, నా పాలిటిక్స్ ఉన్న విడిగా కనపడ్డా ఏదైనా ఫంక్షన్స్ ఉన్నా చాలా చాలా అఫెక్షన్గా ఉంటారు. మీకు బెస్ట్ ఎగ్జాంపుల్ తమిళనాడులో ఎంజీఆర్ అండ్ కరుణానిధి, డిఎంకే అన్నా డిఎంకే పార్టీ. అలా ఇక్కడ కూడా మన krishna గారు ఎన్టీఆర్ గారికి సంబంధించి అనుకోవచ్చు. సో కన్క్లూజన్, మీలో కూడా చాలామంది పొలిటికల్గా డివైడ్ అయి ఉంటారు, నేను ఆ పార్టీ ఈ పార్టీ అని. బట్ నార్మల్గా వచ్చేసి అంతా ఒకటిలాగే ఉండాలి, గుర్తుంచుకోండి. అండ్ పొలిటికల్గా అన్నప్పుడు హద్దులు దాటకుండా చూసుకోండి. ఇక krishna గారికి సంబంధించి ఆయన జయంతిని ఆయన అభిమానులంతా ఎంతో గొప్పగా జరుపుకుంటూ ఉన్నారు. మరలా మన తెలుగు నేల మీద ఆయన జన్మించాలని, మరలా ఒక గొప్ప నటుడిగా ఆయన ఆవిర్భవించాలని కోరుకుంటూ ఉన్నా. ఆల్రెడీ మహేష్ బాబు కూడా అదే చెప్తున్నాడు, హ్యాపీ బర్త్డే నాన్న, నిన్ను చాలా మిస్ అవుతున్నాను నాన్న, నా ప్రతి జ్ఞాపకంలో నువ్వు జీవించే ఉన్నావు నాన్న అని. మహేష్ బాబు గారే కాదండి, మన తెలుగు సినీ ప్రేమికులందరూ కూడా krishna గారంటే ఎనలేని అభిమానం. ఎందుకంటే అసలు ఆయన పోషించిన రోల్ లేదండి బాబు, అన్ని క్యారెక్టర్లు ఎన్ని ఎక్స్పెరిమెంట్లు కావాలో అన్ని ఎక్స్పెరిమెంట్లు చేసే ఉన్నాడు ఈయన. పౌరాణికం ఏంటి, సోషల్ ఏంటి, ఇదిగో కౌబాయ్ ఏంటి, ఆ గూఢచారి ఏంటి, ఇలా ఎన్నో ఎన్నో ఎన్నో. సో అటువంటి krishna గారు మరల మన తెలుగు నేల మీద పుట్టాలని మనస్ఫూర్తి కోరుకుంటూ ఉన్నాను.